వాళ్ళు చేస్తున్నటువంటి పని ఏంటో తెలుసా? వాక్యం విన్నారట ఒక సంవత్సరం. వాక్యం విన్న తర్వాత వాళ్ళ జీవితాల్లో దేవుని యొక్క మాటల ప్రకారంగా బ్రతకడం ప్రారంభించినప్పుడు వాళ్ళ మాట్లాడే మాటలు క్రీస్తుని గుర్తు చేసినాయట సమాజానికి. వారు చేస్తున్నటువంటి పనులు క్రీస్తు ఉంటే వీళ్ళకలాగే ప్రవర్తిస్తాడేమో అనిపించిందట. ఎవరైనా ఎదురు తిరుగుతూ ఉంటే దానికి సమాధానం చెప్పకుండా వచ్చేస్తున్నారట. ఎవరైనా ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంప చూపిస్తున్నారట. ఎవరైనా ఒకవేళ దీనస్థితిలో ఉంటే వాళ్ళని ఆదుకుంటున్నారట. ఎవరైనా ఒకవేళ వాక్యం తెలియకపోతే వాళ్ళ మీద ప్రేమ చూపించి వాక్యం చెబుతున్నారట. ఇలా ఇన్ని విషయాల్లోనూ క్రీస్తుని కనుపరుస్తూ ఉంటుంటే అక్కడ ఉంటున్నటువంటి ఆ ప్రాంతం వాళ్ళు చాలా మంది అన్నారట, వీళ్ళు మాట్లాడుతున్నప్పుడు, నడుస్తున్నప్పుడు, వీళ్ళు బ్రతుకుతున్నప్పుడు ప్రతి విషయంలో కూడా క్రీస్తు కనపడుతున్నాడు కనుక వీళ్ళ క్రైస్తవులేట్రా అని అడిగారట. మిమ్మల్ని అడుగుతున్నాను, మీ కుటుంబంలో మీ ప్రాంతంలో ఒక్కర చేతన ఈడ్ర క్రైస్తవుడు అనిపించుకోగలిగామా? ఎన్ని సంవత్సరాల నుంచి వింటున్నాం వాక్యం మనం? ఎన్ని సంవత్సరాల నుంచి? ఒక సంవత్సరం వింటున్నప్పుడు వాళ్ళ జీవితంలో మేము క్రైస్తవులు అని వారు చెప్పుకోలేదు. ఈరోజు నువ్వు నేను క్రైస్తవుడు అని చెప్పుకోవాలంటే చేతుల్లో బైబిల్ ఉండాలి. ఈరోజు నువ్వు నేను క్రైస్తవుడు అని చెప్పుకోవాలంటే మన జీవితంలో తెల్ల బట్టలు కనిపించాలి. ఈరోజు క్రైస్తవులు అని చెప్పుకుంటే మన జీవితంలో మనకు ఉంటున్నటువంటి సమర్పణ జీవితంలో మనకి ఏ వస్తువు లేకుండా చూపించాలి. క్రైస్తవులు అంటే వస్తువులతో ఐడెంటిఫికేషన్ చూపించగాని మన బ్రతుకులతో చూపించలేకపోయాం సమాజానికి. అంతియోకియాలో ఉన్నటువంటి విశ్వాసులు చెబుతున్నారు, వాళ్ళ జీవితాల్లో వాళ్ళ బ్రతుకుతున్న విధానం చూస్తుంటే అన్యులు పెట్టారంటే వాళ్ళకి పేర్లు. వీళ్ళ క్రైస్తవులు రా, వీళ్ళ క్రైస్తవులు. ఈరోజు నేను అడుగుతున్నాను మిమ్మల్ని అందరినీ, నేను ప్రశ్నించుకోండి. ఇన్ని సంవత్సరాల నుంచి వాక్యం వింటున్నాం, సేవకులు నిలబడి ఎన్నో మాటలు మనతో మాట్లాడుతున్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి ప్రతి మాట పరిశుద్ధాత్ముడు మన జీవితాలతో మాట్లాడుతున్నాడు. ఎలాగ వాక్యం వింటున్నప్పుడు మన కుటుంబంలో వీళ్ళరా క్రైస్తవులు అనుకున్న మన వీధిలో కానీ, మన ఇంట్లో కానీ, మన ఇంట్లో ఉన్న పరిస్థితుల్లో కానీ, మన ఊర్లో ఒక్క సాక్ష్యం మనం పొందుకోగలిగామా? ఎలాంటి సాక్ష్యం పొందుకున్నామో తెలుసా? మనం మాట్లాడుతున్నటువంటి మాటలకు, మనం చేసే పనులకు నువ్వు క్రైస్తవుడివే అనిపించుకున్నాం మనం. అవునా కదా? నువ్వు ఒక క్రైస్తవుడివే అనిపించుకున్నాం. నువ్వొక్క క్రైస్తవుడా శబాష్ అనిపించుకునే పరిస్థితుల్లో మనం బ్రతకలేకపోయాం మనం. ఎందుకో తెలుసా? నిజంగా చెబుతున్నానండి, ఒక మనిషి మనిషిగా ఈ సమాజంలో కనబడి దైవ లక్షణాలతో ఆ వ్యక్తి ఎదుటి వ్యక్తుల యొక్క మన్ననలు పొందుకోవాలంటే ఆ వ్యక్తి వాక్యం ప్రకారంగా బ్రతికిన రోజు అనేక మంది ఆలోచనలు ఆయన వైపు తిరుగుతాయి. సొసైటీలో ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో బ్రతుకుతాడు. కానీ మనుషుల జీవితాల్లో అలా సంస్కారవంతమైనటువంటి జీవితం బ్రతికేటువంటి ఆ జీవితాలు కోరుకోవడం లేదు. మనుషుల జీవితాల్లో లోక సంబంధమైనటువంటి ఒక హోందాతనాన్ని మెయింటైన్ చేయడానికి ఇష్టపడతాం తప్ప ఒక సాత్వికమైనటువంటి మన అంతరంగంలో ఉంటున్నటువంటి ఆ నెమ్మదత్వాన్ని, క్రీస్తుని పొందుకున్నటువంటి ఆ సుగుణాన్ని కలిగి బ్రతుకుదాం అనుకునే తపన మనలో లేదు.
రోజు ప్రశ్నలు కానీ మనం వేసుకుంటే నిజంగానండి మన జీవితాల్లో మనం ఆలోచించే విధానాల్లో చాలా దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు. మీరు అనుకోవచ్చు, ఒకవేళ ఇలా చేస్తా ఉంటుంటే నష్టం ఏమైతే ఉండొచ్చని మనం అనుకోవచ్చు. ఇలా ఎన్ని బోధలు చెబుతున్నా సాక్ష్యం పొందుకోకపోతే, ఒక క్రైస్తవుడిగా నువ్వు నేను పిలబడకపోతే, ఒకవేళ క్రైస్తవ విశ్వాసులకి ఇలా కొనసాగితే ఏమి నష్టమండి పెద్దని మీరు అనుకోవచ్చు. ఎంత నష్టం ఉందో తెలుసా?